స్టిల్. ఏ కొడుతుండు, కొట్టకుండా ఉంటాడా వాడు? భయపడుతుండు చూడు మధ్యలో. ఇప్పుడు కాదు చిన్నోడు కాదు వీడు చూడవు.
దివాళీ బొమ్మలు కావాలా ఫ్రెండ్స్?
గాయస్ నీ పేరు. ఏ కొడుతుండు, కొట్టకుండా ఉంటాడా వాడు? వాడు మరి కొద్ది కొద్దిగా ఉంటుంది
చేతి ఎట్లుంది?
ఒకసారి పట్టుకొని ఇక్కడ చూడాలి ఒకసారి, ఆ ఇటు చూడాలి ఒకసారి. అన్న కొంచెం వెనక జరుగు బాను. ఆ, ఇటు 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 మేడం మీరు జరగకండి మేడం, మీరు అక్కడే ఉండండి.
అక్కడనే ఉండాలి మీరు.
ఆ, ఇక్కడ చూడాలి ఒకసారి, కొద్దిగా వెనక్కి జరగండి బాను. ఇటు ఇటు. ఆ, చాలు చాలు చాలు, చేతి కనపడండి. ఆ, లుక్ here look here look here look here.
దొడ్డు పెట్టలే, కనబడతలేదు.
Madam madam look here.
అడుగురా మళ్ళీ ఒకసారి నవ్వరా అని.
వాళ్ళు నవ్వుతలేరు.
వాళ్ళ తాత గంత ముసలైనా లేదు. చెప్తా వీడియోలో చూసి లేచిండావు
అందరు చేతులు ఇలా పెట్టున్నామ్మా, ఓన్లీ లేడీస్.
చూడవు, వానికి భయం లేదు భక్తి లేదు.
వాడు మందు తాగినట్టు తాగుతుండు.
అగో చూడవు, తాగు చూడవు, చూడు
వాడు బీర్ అనుకుంటాడు. వాడు ఎక్కడున్నాడో వానికి అర్థమైతలేదు.
అర్థమైతలేదు.
మన ఫంక్షను, మన ఎంగేజ్మెంటు, వాడంతా అడివి అడివి చేస్తుండు, ఏమేమో చేస్తుండు.
అగో చూడు, మూతికంతా వస్తున్నాడు చూడు వాడు. వాడ పక్కకు వాడుతున్నాడు, వాడ వాడేసినావు ఏవో వాడు చూడవు. అందరూ పిల్లవాళ్ళ సైడ్ చుట్టాలంట. భయపడుతుండు బాగానే భయపడుతుండు చూడు మధ్యలో. అరే అరే చెప్పురా
వీళ్ళ
వీళ్ళు ప్రేమలో పడేటారు లేరుగా. చూడు ఫ్రెండ్షిప్ అంటే ఎట్లుందో. వాడు ఆడ నవ్వుతే వీడు ఈడ నవ్వుతుండు. వాడిని చూసి నవ్వినావు కదా నవ్వురా. వాళ్ళ బొమ్మర్ది బండి అని బొమ్మర్ది పోయిన కేక్ తీసుకొచ్చిండు. స్పెషల్ ఫోటోగ్రాఫర్ని పిలుచుకొచ్చినాం ఇక మేము. అది పట్టుకొని పట్టుకొస్తలేదు నీకెందుకురా. స్మైల్. అన్న నవ్వుతలేడు. అన్న నువ్వే నవ్వు. అది
ఇగో దొంగ ఇస్తున్న కేకు. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఈవెంట్లో వీడెవడో కేక్ దొంగ వచ్చాడు. చిన్నపిల్లలకి ఇవ్వకుండా తింటున్నాడు.
అలా డ్రెస్ గురించి చేసుకుంటా. ఇగో వీడేవాడు. అరే ఇటు చూడు అరే గాయస్, ఫోటో కోసం ఎంత వెయిట్ చేస్తుండు చూడండి గాయస్ మనగాడు.
రూమ్కి పోయిండు. అరే దిగురా, కొట్టిండు సుమన్. ఆగో ఏ పిలిడు విలాగో ఆగో. ముప్పై సెకండ్ల మీదే ఉన్నాక ఎట్లారా? ఏ మీ కొడుకున్నావు? మార్నింగ్ నేను తీసుకొచ్చిన బ్రాస్లైట్ పెడుతుంది వరుణ్ మామ. ఇట్లా పండుకోసేపు, ఇట్లా పండుకొని కింద పండుకుంది మామ, పండుకుంది కొంచెం. అరే బన్నీ చూసినవారు? అరే ఇటు ఎక్కువ తక్కువ అయితే రెడీ ఉన్నారు ఫిడి చేసేందుకు ఇద్దరు ఈడ. వావ్ still
Model model model.
అన్న కూడా ఒకటే చేయింది, ఈయన కూడా ఒకటే చేయింది.
అన్నా అన్న ఒకసారి చెప్పినావా కదా.
అన్న దగ్గర అన్న ఇంకో చేయ అన్నది ఈడ దాచి పెట్టామన్న మీరు.
ఆడ పెట్టిండు అది ఆడ దాచిపెట్టి చేతులు ఆడ ఇచ్చి అన్నదే రెండు చేతులు చూపించిండు
ఇక అన్నదే ఇది. ఇక బానన్న దావత్ ఇస్తుండు వీళ్ళందరికీ. భానుబాయ్ ఇది బాగాలేదే, బానోలేదే పొలం ఇది. శ్రీకాంత్ అన్న డైరెక్ట్ చూపించాను గాయస్.
చూపించిండు భయపడ.
ఈయన వెంకట సాయి గాయస్.
దివాళీ బొమ్మలు కావాలా ఫ్రెండ్స్?
గాయస్ నీ పేరు
అడిగిర్రు ఫ్రెండ్స్, అడిగితే ఇచ్చేసిన ఫ్రెండ్స్, నాకేం తెలియదు ఫ్రెండ్స్.
లైవ్ లైవ్ శ్రీకాంత్ అన్న ఫ్రెండ్స్.
అరే
గాయస్ మీ అందరితో మా చింటు మామ చెప్తాడంట గాయస్. ఇంకో మామ చెప్పు మామ.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం సిరిసిల్ల నుంచి జిల్లాలకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు రిసెప్షన్ ఉంది. మా చీ సారీ
నువ్వు చెప్పు మామ. వద్దు మామ, అరే
ఎంగేజ్మెంట్ రిసెప్షన్ అన్న ఎంగేజ్మెంట్
నువ్వు చెప్పు మామ. అరే కట్ చేసిన, స్టార్ట్ చేయి. కట్ చేసిన నువ్వు వెంటనే కొట్టు. మాట్లాడు. అది ఆడి చేసుకుంటా మామ నేను.
మేము ఈరోజు ఎంగేజ్మెంట్కి వచ్చినాం ఫ్రెండ్స్ జిల్లాలకి. మా కిరణ్ చారి ఉన్నాడు, మొత్తం ఆయననే చూసుకుంటుండు. ఈరోజు ఏముంటుందో తెలియదు కానీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది ఒకటే కార్లో వచ్చినాం ఫ్రెండ్స్. మాకు చిన్న కారు, మా బెంజ్ కారు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆ కార్లో ఇరికి ఇరికి వచ్చినాం ఫ్రెండ్స్. దాని మీద గోవా ప్లానింగ్ ఉంది ఫ్రెండ్స్. మాకు వెళ్తాం ఎప్పుడో చెప్పలేమని.
అమ్మవారికి ఇరవై రూపాయలు చదివిస్తుడు.
ఈరోజు మాకు కట్నం చూసిన వరకు హాయ్ ఫ్రెండ్స్, అలా ఫ్రెండ్ వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడే వస్తా అంటున్నా గోవాకైనా గిట్లా. సారీ.
అరే అందరు వాటర్ కానీ వీడియోలో నువ్వే వాళ్ళెవరా చెప్పండి.
ఏం కావాలి?
ఏమో అన్నావుగా ఇప్పుడు తిని తినిపిరా.
ఎవరన్నా ఎవరన్నా హైదరాబాద్ పోయే పోయే వాళ్ళు ఉంటే చెప్పండి, మా మంది కారు పోతుంది, ఎక్కిస్తాం.
ఇది ఎడిటింగ్ చేస్తావా?
ఈ వీడియో రెండు రోజుల తర్వాత పెడతా, అప్పటిదాకా వేడి చేయమంటావారా?
లైవ్ కాదా అది?
వా చాలా నీట్గా తింటున్నావురా. ఎట్లున్నాయిరా వంటలు? అంటే ఇట్లా అంటే మంచిగా లేవన్నట్టారా?
ఆయన పేరేం పేరు చెప్పవారు నువ్వు?
హాయ్ అనిల్ చంద్ర కుమార్.
ఎవరని అంటుండు. రెండు రోజుల తర్వాత నీకు లింక్ పంపిస్తా చూడు. ఇప్పుడు కాదు చిన్నోడు కాదు వీడు చూడవు. అరే కెమెరా కెమెరా డ్యామేజ్ అవుతుందిరా బాగా చూడ.
నెత్తి మీద పడని, నెత్తి మీద
అయ్యో కొట్టుకుంటుండే. అయ్యో అయ్యో
కొట్టు కొట్టు కొట్టు. హెయిర్ ఖరాబ్ అవుతుంది మామ.
అమ్మ అరే హెయిర్ ఖరాబ్.
బాను
అరే ఇట్లా పెట్టి కొట్టాలిరా, అది అట్లా పడదురా. కాబోయే పెళ్లి కొడుకు అని ఈయనకి కొడుతుండు మొత్తం. సర్ఫ్ ఎక్సెల్ అట.
కొట్టు నువ్వు కొట్టినాకనే తెలుస్తుంది మొత్తం. ఇజ్జత్ పోతుంది మామ చూస్తే.
చెప్పు ఇక్కడికి వచ్చి చెప్పుదా.